నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
క్రీడాకారులు గెలుపు ఓటమిలను సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే madhusudhan reddy అన్నారు. చిన్న చింతకుంట మండల పరిధిలోని నెల్లికొండి గ్రామంలో గ్రామ congress పార్టీ అధ్యక్షులు కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు సల్గుటి రాహుల్ రెడ్డి స్మారక క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో congress మండల పార్టీ అధ్యక్షులు వై నరేందర్ రెడ్డి, సర్పంచ్ వెంకటేష్ యాదవ్, ఉప sarpanch Ruth Kumar Reddy, Appampalli P A C S chairman Surender Reddy, మాజీ P A C S chairman Jaipal Reddy, M D Mohin, Venugopal Shetty, విన్నాండ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
అన్న వేరే నెంబర్ కూడా యాడ్ చేయొచ్చు కదా, అదే నెంబర్.
ఏ నెంబర్ ఏం కాదు.
ఏ నెంబర్ అయినా క్యాప్టెన్ ఎవరైనా.
అదే గ్రౌండ్ కూడా అదే వేసిరన్న తొందర అయినా
రెడీ ఉన్నావా అన్నిటితో అన్ని?
వచ్చే ఎమ్మెల్యే.
Okay, thank you.
అందరికీ ముందుగా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు నెల్లికొండ గ్రామంలో సల్గుటి రాహుల్ రెడ్డి గారి స్మారకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇప్పుడే ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రికెట్ టోర్నమెంట్ లో పాల్గొంటున్న అన్ని జట్ల ప్లేయర్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఓటమి గెలుపు ఓటములు అనేది సహజం కాబట్టి దాన్ని స్పోర్టివ్గా తీసుకుని అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ క్రీడల్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాహుల్ రెడ్డి వారు చిన్నతనంలోనే చనిపోవడం చాలా బాధాకరం. మంచి ఉన్నత చదువులు చదువుకొని ఇంకొక టూ మంత్స్ అయితే మంచి ఉద్యోగం చేసే వ్యక్తి ప్రమాదవశాత్తులో మరణించడం చాలా బాధాకరం. రాహుల్ స్మారకార్థం ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా నేను వాళ్ళ తరఫున అంటే అభినందన తెలియజేస్తున్నా. అందరు కూడా మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.